ఇబ్బంది మాకు లోట్లేదు మాకు మూడు వేలు పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంత చర్చిస్తా మేము బయట వెళ్ళడానికి లేదు మాకు ఐదుకి నేను ఒక్కదాని ఉంటుంది నాకు ఐదు కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద చర్చిస్తా ఉన్నాను నేను బిడ్డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు నా ప్రతి దానికి నా మనమ కూడా అదిగా వస్తున్నాడు వాడికి పదివేలు నెలకు పెన్షన్ ఇస్తున్నాడు మాకు అన్నీ అదే మా నాకి కూడా मुड़ मुड़ समत्रा, समत्रा में मूड गेल पद्धि मूड संव संवे इंका मरीड़ो लेको मैं मूड संव पद्धि आ डूल वर्मान बता ले मशी मैं मरिया आ चंद्रबाबना पवन कल्याण मद्धपड़ी गजा की इबंधी पड़ते बागो मेम कोमी जगनना का वे गेल वेवाल నా పేరు గుళ్ళీల నారాయణరావు జగన్మోహన్ రెడ్డి వచ్చిన సే ఓ పెన్షన్ కాను ఒక రేషన్ ఎక్కాను ఇంటి దాకా రేషన్ చర్చిస్తా ఉన్నారు ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తా ఉన్నారు ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా ఒక కార్డు క్రేడింగ్ లేకపోయినా సచివాలయం వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల వేరు ఇచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు మరి పెన్షన్ ఆఫ్ చేశారు మరి ఇలాడ నా శత్తనా కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే పొద్దున పీకలు కూడా కోసేస్తారు అలాగే ఈ చెత్త నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయాము మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసి గెలిపించుకుంటాము మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము ఈ నా నా కొడుకులకు పవన్ కళ్యాణ్ కాను చంద్రబాబు నాయుడు గాను పెద్దలు ఓటు వేయారు ఇది మంత్రాన్ని గుర్తుంచుకోండి వారు ఎల్లు కుళ్ళు కుసాంతరం పెట్టినా కానీ ఆవదు వాడి అడుగులు నువ్వు అంచదొక్కడమే జై భీమ్ జై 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 చె దర్శనం మా ఊరి మీటప్పుడు అంటే ఇంతగా బయట ఇప్పుడు మీటప్పుడు అని పెట్టాం ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవారు వారంట ఇస్తున్నారు ఈ రోజుకు కుమార్ రెండవ తారీఖు అయింది కదా ఒకటి వారిక ఆయన ఇప్పటికి మరి దేనికోసం కాదు కదా మనకు తెలియదు ఇది అలాగే మాకు ఆగకుండా వెళ్ళిపోయి మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం సిద్ధం చేయడానికి మేము రాలేదు కొంతమంది ముసవాళ్ళు కొంతమంది సమయంలో కనబడని వాళ్ళు ఉన్నారు కొంత కొంతమంది చేతులు రాని వాళ్ళు ఉన్నారు అలా మేమేమి రాగా సంక రాలేము కనుక మీరే ఇది ఇంత ఇంతకి పంపించడానికి మా వాలంటీర్ మీద పంపిస్తారని నేను అడుగుతున్నాను